విష్ణు భగవానుడికి ఒక విశేషం ఉంది. దీని గురించే భగవత్ రామానుజులు కూడా ఒకసారి శ్రీరంగంలో చెప్తారు. అది ఆయన పుష్పకైంకర్య ప్రియుడు. ఆయనకి పుష్పాలతో కానీ కైంకర్యం చేస్తే చాలా సంతోషిస్తాడు. ఇది తెరమాటున జరిగిందనుకోండి పుష్పాలంకారం, మీరు తెలియదు, మీరు చూస్తూ ఊరుకుంటారు. అదే అర్చక స్వాములు నిష్ణాతులైనటువంటి వారు, అందున వైఖానసులకి ప్రత్యేకించి ఈశ్వరుడు అనుగ్రహించాడు శ్రీనివాసుడు, వాళ్ళు నా ఆరాధన చేస్తారని. వెంకటాచలం అంతా వైఖానస ఆగమనం ప్రకారమే ఆరాధన జరుగుతుంది. వారు ఇవాళ పొద్దున్న మీరు గమనించండి, మీరు జాగ్రత్తగా గమనించారో నాకు తెలియ లేదో నాకు తెలియగాని, ఒక ఆయన అయితే బొడ్డులో ఓ చిన్న కత్తి పెట్టుకుని ఎక్కారు అక్కడ వేదిక మీదకి. ఎక్కి ఊహతో కొలత చూసేసి టక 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 పూలదండలు కోసి పైనుంచి కింద వరకు ఎంత వేగంగా అలంకారం చేశారో చూడండి. అలంకారం చేసిన తర్వాత ఒక్క పూలదండ జారి కింద పడిపోవడం మీరు చూశారా? చక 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 అలంకారం చేసేసి పూలదండలు తీసి కిరీటానికి చుట్టేసి పైన చుట్టేసి ఇలా వేసేసి ఇలా వేసేసి శ్రీదేవి భూదేవి కనకాంబరాల మాలలతో కనపడేటట్టుగా ఎర్రగా పెట్టి తెల్లటి దండల మధ్యలో ఎర్రటి మాలలు పెట్టేసి ఎంత శోభాయమానంగా చేసేసారో చూడండి. అప్పుడు మీరు ఆనందంతో, ఆయన పుష్పకైంకర్య ప్రియుడు కనుక ఆ అలంకారం జరుగుతున్నప్పుడు మీరు పరవశంతో ఆయన అలా చూస్తూ అంజలి ఘటిస్తూ కూర్చున్నారనుకోండి. కూర్చుంటే మీరు పుష్పాలంకారం చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితము ఆచార్యముఖేనా జరిగినటువంటి తోమాల సేవ చేత మీకు లభిస్తుంది. అర్చన చేసేటప్పుడు తులసి దళాలు వాడతారు. అందుకే ఒక్కొక్క నామం చెప్తుంటారు, ఒక్కొక్క తులసి దళం తీసి ఆయన పాదాల మీద వేస్తారు. తులసి దళంతో ఎందుకు వేస్తారో తెలుసా అండి? భవిష్యోత్తర పురాణంలో వెంకటేశ్వర స్వామి వారు ఒక మాట చెప్తారు. ఏకేన తులసిమాత్ర దళేనాపి నరోత్తమ పూజయేత్ భక్తిభావేన తం రక్షామితి మత్పణః అంటారు. పరమభక్తితో నా సన్నిధానమునకు వచ్చినటువంటి వాడు ఒకే ఒక తులసి దళాన్ని తీసుకొచ్చి ఆ తులసి దళాన్ని నా పాదముల మీద వేస్తే నేను పొంగిపోతాను, వాడికి సమస్త కోర్కెలు వర్షించేస్తానంటారు. ఈ సమయంలోనే నేను మీకు సభాముఖంగా ఒక విజ్ఞాపన చేస్తున్నాను. చక్కగా ఇళ్లల్లో పెద్ద పెద్ద పువ్వులు, రంగురంగుల పువ్వులు పూసేటటువంటి పూల మొక్కలు ఉన్నవారు ఎవరైనా ఉంటే రేపటి నుంచి అక్కడ ఒక రెండు డబ్బాలు పెట్టిస్తాం. ఆ పెద్ద పెద్ద పువ్వులు తీసుకొచ్చి సమర్పించండి. ఎందుకంటే ఆ గ్రీష్మ ఋతువు కావడం చేత బయట అంత రంగురంగుల పువ్వులు దొరకడం కించిత్ కష్టం ఒకటి. రెండు, మన పెరటిలో పూసినటువంటి పువ్వుని స్వామి పాదాలకి చేర్చుకోవడం వెనకాతల కూడా ఒక ఆనందం ఉంటుంది. అందుకని తులసిమాలలు కానీ లేకపోయినట్టయితే పెద్ద పెద్ద పుష్పములు కానీ తీసుకొచ్చి ఇచ్చినట్టయితే రేపటి నుంచి తోమాల సేవలో, అర్చనలో, ఈ పాదపద్మారాధనంలో వీటన్నిటిలో కూడా ఆ పుష్పాలని వాడతారు. చక్కగా స్వామి అలంకారంలో ఉపయోగపడతాయి. మన జన్మ ధన్యం అవుతుంది. మనం పెరట్లో పూల మొక్క వేసినందుకు అది చేరవలసిన చోటుకు ఆ పువ్వు చేరుతుంది.
కనుక అర్చన చేసేటప్పుడు తులసి దళాలు వేస్తుంటారు స్వామి పాదాల మీద. ఈ తులసి దళం ఎంత గొప్పదో తెలుసా అండి? తొండమాన్ చక్రవర్తి అని చెప్పి స్వామివారికి ఆనందనిలయ గోపురం కట్టాడు ఆయన. ఆ తొండమాన్ చక్రవర్తికి ఎంత స్వేచ్ఛ అంటే, సొరంగ మార్గంలో వెంకటేశ్వర స్వామి వారికి ఏకాంత శయనం అయిపోయిన తర్వాత కూడా ఓసారి తొందరపడి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే భూదేవి సిగ్గుపడి గభాలన పర్యంకం మించి కిందికి దిగి ఒక బావిలో దూకేసింది. అదే భూదేవి తీర్థం అంటారు. అక్కడే ఇప్పటికీ స్వామివారి యొక్క నిర్మాల్యాన్ని తీసుకెళ్లి ఆ భూదేవి బావిలో వేస్తారు. పూల బావి అని పిలుస్తారు దాన్ని. ఆ తొండమాన్ ప్రతిరోజు బంగారు తులసి దళాలతో స్వామివారికి పూజ చేస్తుండేవాడు. పూజ చేస్తూ ఒక మాట అనుకునేవాడు, నేను కాబట్టి ప్రతిరోజు బంగారు తులసి దళాలతో స్వామికి పూజ చేస్తాను, ఎవరు చేయగలరు, నేనే చేస్తాను బహుశా ఇలా అని. వెంకటేశ్వర స్వామి వారు గమనించారు, నీకు అహంకారం ఎక్కువైపోయిందిరా, నువ్వు నాకు బంగారు దళాలతో పూజ చేస్తున్నావా, నీకు ఆ బంగారు దళాలు ఇచ్చిందెవరు, నేను. నీకు అహంకారం వచ్చింది, నీ అహంకారం తీసేస్తాననుకున్నారు. ఒకరోజు ఆయన పాదాలనన్నిటినీ కూడా బంగారు తులసి దళాలతో పూజ చేసి నమస్కరిద్దామని చూశాడు. ఒక బంకమట్టితో చేయబడినటువంటి తులసి దళం దాని మీద కనపడింది. ఇదేమిటి బంగారు తులసి దళాలతో పూజ చేస్తే బంకమట్టి తులసి దళం కనపడింది ఏమిటని ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోతే అప్పుడు వెంకటేశ్వర స్వామి వారు పలికారు, ఇక్కడికే దగ్గరలో భీముడనబడేటటువంటి ఒక కుమ్మరివాడు ఉన్నాడు, అతను నాకు మహాభక్తుడు, నువ్వు వెళ్ళి చూడు, ఆయన్ని చూస్తే నీకు తెలుస్తుంది, అతను ప్రతిరోజు బంకమట్టితో చేసిన తులసి దళాన్ని నాకు సమర్పిస్తాడని. గబగబా తొండమాన్ చక్రవర్తి పక్కనే ఉన్నటువంటి భీముడి ఊరు వెళ్ళారు. ఆయన భార్య పేరు తమాలిని. ఆయన చేసే పని ఏమిటో తెలుసా అండి? ఆ భీముడు ప్రతిరోజు నిద్ర లేవగానే ఆయనకి స్నానం చేయడం తెలియదు, తల కడిగితే మొలకడగడం తెలియదు, మొలకడిగితే తల కడగడం తెలియదు. భక్తికి లొంగుతాడు వెంకటేశ్వరుడు. ఆయన ప్రతిరోజు రెండు ఓ మూడు కొయ్య బొమ్మలు తెచ్చుకున్నాడు. ఓ కొయ్య బొమ్మ వెంకటేశ్వరుడు, ఓ కొయ్య బొమ్మ శ్రీదేవి, ఓ కొయ్య బొమ్మ భూదేవి. ప్రతిరోజు ప్రారంభం చేసే ముందు ఆ కుండలు చేయడం, ఒక్కసారి గోవిందా అనేవాడు. ఆ చక్రం తిప్పుతూ ముందు మట్టితో తులసిదళం చేసి పట్టుకెళ్ళి స్వామి పాదాలయందు పరమభక్తితో సమర్పించి నమస్కరించేవాడు. ఇంకక్కడి నుంచి ఏది చేసినా భగవంతుణ్ణే మనసులో స్మరించేవాడు. అది ఆ స్మరణ అన్నది అలవాటు పడితే మీకు ఏది చూసినా ఈశ్వరుడు కనపడతాడు. అన్నమాచార్యుల వారు చూడండి, ఒక రోజున వెళ్ళిపోతున్నారు రాజవీధిలో. వెళ్ళిపోతుంటే చేనేత పని వాళ్ళు నేత నేస్తున్నారు. ఆయన ఒక కీర్తన చేశారు, నేతబేహారి అని. నాకు ఆ కీర్తనలు జ్ఞాపకం ఉండవు. ఆ మగ్గం మీద నేస్తున్నటువంటి చీరని చూసి ఆయన కీర్తన చేశారు.
అలా ఈ భీముడు కూడా ఆ కుండలు చేసే ముందు తిరుగుతున్న చక్రాన్ని చూసి ఈశ్వర ఇది నువ్వు తిప్పుతున్న కాలచక్రం అనుకునేవాడు. ఆ మట్టిని చూసి నువ్వు ఇలాగే నామరూపాత్మకమైన జగత్తుని సృష్టిస్తావనుకునేవాడు. ఈ కుండలలో, మూకుళ్లలో, పెంకులలో, ఇటకలో, అట్లకాడలో, బొమ్మలో అంతటా మట్టి ఉన్నట్టు ఈశ్వరుడే అంతటా ఉన్నాడు అని అనుకునేవాడు. ఏది చేస్తున్నా ఈశ్వరుణ్ణి స్మరిస్తూ ఉండేవాడు. ఆఖరణ వెళ్ళి ఇంత సంకటి పెట్టుకునేవాడు. ఏదో ముందు రోజు మిగిలిపోయినటువంటి అన్నంలో మజ్జిగ పోసి తరవాణి అన్నమని ఉంచుతారు. ఆ సంకటి పెట్టుకుని తినే ముందు ఒక్కసారి ఆ చెక్క బొమ్మ వంక చూసి, గోవిందా నువ్వు తిను నేను తింటున్నాననేవాడు. ఈయన తినేవాడు. ఈ తొండమాన్ వెళ్ళి నువ్వేం పూజ చేస్తావని అడిగాడు. ఏం పూజ చేస్తాను అడిగో నా స్వామి, నాకున్నదేమిటి, బంకమట్టి తులసి దళంతో నా స్వామిని ఆరాధన చేసుకుంటానన్నాడు. ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి, శ్రీనివాసుడు ప్రత్యక్షమయ్యాడు ఉభయనాంచారులతో. ప్రత్యక్షమై మీరు కని విని ఎరుగనటువంటి బహుమానం ఇచ్చాడు. వీడు నా భక్తుడంటే ఏం చదివాడన్నది కాదు, ఎంత భక్తితో ఉన్నాడన్నది నాకు కావాలి అని తను మీద వేసుకున్నటువంటి ఉత్తరీయాన్ని తీసి భీముడికి కప్పాడు. శ్రీదేవి భూదేవీలను పిలిచి వాళ్ళు వేసుకున్న హారాలు తీసి భీముని యొక్క భార్య అయిన తమాలినికి అలంకారం చేయించాడు. చేయించి నీ పూజకి నీ భక్తికి నాకు ఇంకా తనివి తీరలేదయ్యా, నాకు ఆకలేస్తోంది అన్నం పెట్టన్నాడు. అంటే అక్కడ తయారు చేసిన కొత్త కుండ పగలకొట్టి ఓ కొత్త కొత్త కుండ పెంకి అక్కడ పెట్టి సంకటి తీసి అందులో పెట్టి శ్రీనివాస తినన్నాడు. తొండమాన్ చూస్తుండగా ఉభయనాంచారులతో కలిసి ఆ సంకటి తిన్నాడు. సంకటి తిని గరుడ వాహనాన్ని విష్ణులోకం నుంచి పిలిపించాడు. ఆభరణములతో ఉత్తరీయముతో అలంకృతమైనటువంటి భీముడి చెయ్యి తాను పట్టుకున్నాడు. పట్టుకుని విమానం దగ్గరికి తీసుకెళ్ళి నీలాంటి భక్తుడు నా సన్నిధానంలో ఉండాలయ్యా అని విమానం ఎక్కించి వైకుంఠానికి తీసుకెళ్ళాడు. దగ్గర కూర్చుని ఎంత అనుగ్రహింపబడ్డాడు చూడండి. ఆనాటి నుండి మధ్యాహ్నం వేళ వెంకటేశ్వరుడికి నివేదన పగలకొట్టిన కుండ పెంకులోనే. అందుకే తోమిన కంచంలో మళ్ళీ ఆయనకు అన్నం పెట్టారు. తోమని పళ్ళాల వాడే వెంకటేశుడే వేడుకొందామా అని కీర్తన చేస్తారు అన్నమయ్య. అందుకని ఏ రోజుకు ఆ రోజు కొత్త కుండ పెంకులో పెడతారు. ఇవాళ మన దగ్గర కూడా మహానైవేద్య సమయంలో కొత్త కుండ పెంకులోనే ఓడు ప్రసాదం పెట్టారు. కాబట్టి ఏకేన తులసి మాత్రదలేనాపి నరోత్తమ పూజయేత్ భక్తిభావేన తం రక్షామితి మత్పణ. ఒక మట్టి తులసి దళంతో భక్తితో పూజ చేసిన వాడికంత లొంగిన పరమాత్మ ప్రీతితో మనం ఒక్క తులసి దళాన్ని తీసుకొచ్చిస్తే, ఇన్ని పువ్వులు తీసుకొచ్చిస్తే ఎంత పొంగిపోతాడు చూడండి. కనుక అంతటి పరమాత్మ మనం ఏమీ తేకపోయినా అర్చన జరుగుతుండగా కూర్చుని చూస్తే చాలు. కూర్చుని అర్చన జరుగుతుండగా తులసి దళాలు పడుతుంటే ఆ నామాలు వింటూ మనం పరవశించిపోతే పరమాత్మ పొంగిపోతారు. కాబట్టి రేపటి రోజు అర్చనా కార్యక్రమంలో మనమందరం పారవశ్యంతో పాల్గొందాం.
ఒక్క ఏడు రోజుల కార్యక్రమం అయిపోయింది ఒకరోజు. ఇంకా మనకి అదృష్టం మళ్ళీ వచ్చే సంవత్సరం ఇలా సేవలు జరగడాన్ని వెంకటేశ్వరుడు అనుగ్రహిస్తే లభిస్తుంది. ఆరు రోజులు మాత్రమే కదా అవకాశం. అందుకని మీరందరూ కూడా రేపటి రోజు కూడా నేను ఈ మాట చెప్తే మీరు నా మీద కోప్పడతారు, ధూర్తుడా నువ్వు ఇన్ని మాటలు చెప్పాలా, మాకు తెలియదా మేము వచ్చేస్తామని. కాబట్టి నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి మళ్ళీ రేపటి రోజున మనం చక్కగా వెళ్ళి ప్రధాన అర్చకుడిని తీసుకొచ్చి సుప్రభాతం చేసుకుందాం. ఇప్పుడు గోవిందనామాలు చెప్పండి అమ్మ. మీరందరూ ఏం చేస్తారంటే ఆ అరుగు మీద కూర్చున్న వాళ్ళందరూ కూడా అక్కడ వరకు ఖాళీ చేసేసి కిందకి సర్దేసుకోండి. ఎందుకంటే స్వామివారు ఉత్సవం అయిన తర్వాత అలా లోపలికి పెడతారు. అక్కడ వేద పండితులు కూర్చుంటారు, ఆ మధ్యలో డోలు సన్నాయి వాళ్ళు కూర్చుంటారు, ఆ వెనక అన్నమాచార్య కీర్తనలు చేసేవాళ్ళు కూర్చుంటారు. ఆర్జిత సేవా టికెట్లు ఉన్న వాళ్ళు సహస్రదీపాలంకార సేవలో స్వామివారి మేనా బయలుదేరినప్పుడు ఆర్జిత సేవా గృహస్థులు మాత్రమే బయలుదేరి స్వామి మేనాతో రండి. స్వామితో కలిసి నడవడం అదృష్టం కాబట్టి పంచ మాత్రం వేసుకుని రండి. ప్యాంటు చొక్కాలతో ఆర్జిత గృహస్థులు రాకండి, వచ్చి స్వామితో పాటుగా బయలుదేరండి. ఆర్జిత సేవా గృహస్థాస్ ఎవరైనా ప్యాంటు చొక్కాలతో ఉంటే దయచేసి రాకండి పల్లకీతోటి, పంచెతో ఉన్న వాళ్ళు మాత్రమే రండి. ఇప్పుడు చక్కగా మనం ఒక్క పదకొండు మాటలు గోవిందనామని చెప్పి పూర్తి చేసుకుందాం. పూర్తి చేసుకోగానే పల్లకి బయలుదేరుతుంది. మిగిలిన వాళ్ళందరూ అలాగే కూర్చుని ఉండండి. సహస్రదీపాలంకార సేవ, ఏకాంత సేవ చూద్దాం. పుండరీకాక్ష గోవిందాహరి గోకులనందన నందనందన నవనీత చోర పాప విమోచన దురిత నివారణ వజ్రమకుటధర వరాహ నరసింహ గోవిందాహరి ధరణీనాయక శ్రీవత్సంకిత శ్రీముద్రాంకిత పాప వినాశక గోకులనందన సీతానాయక ధర్మ సంస్థాపక గోవిందా హరి గో గోవిందా గోవిందా హరి. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనైనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.